విజయవాడలో వైఎస్ జగన్ పై హత్యాయత్నం పిరికి పందల చర్య అని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు.
కేవలం సీఎం జగన్ కు ప్రజల్లో ఉన్న ఆప్యాయత వల్ల వస్తున్న జనాదరణ తట్టుకోలేక ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయం చూసి విద్యుత్ లేని సమయంలో ప్రీ ప్లాన్డ్గా సీఎం జగన్ పై ప్రతిపక్షాలు దాడి చేయించారన్నారు. ముఖ్యమంత్రిపై దాడి జరిగితే కనీసం సానుభూతి చూపించకుండా డ్రామాలు అంటూ మాట్లాడుతున్న tdp నేతలపై మండిపడ్డారు. అలాంటి సానుభూతి డ్రామాలు చంద్రబాబుకు అలవాటేనన్నారు. గతంలో అలిపిరిలో కూడా దాడి చేయించుకుని ముందస్తు ఎన్నికలకు వెళ్లారన్నారు. అయినా ప్రజలు చంద్రబాబును తిరస్కరించారన్నారు. అందుకే ఎప్పటికప్పుడు పొత్తులతో పూట గడుపుకుంటారని విమర్శించారు. సీఎం జగన్ పై దాడి చేసిన వారిని వెంటనే గుర్తించి తగిన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం అనేది ఒక పిరికిబంద చర్య. ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరిగే యుద్ధంలో మరి పేదలందరూ కూడా ఒక పక్షాన ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అపూర్వ స్వాగతం పలుకుతున్న ప్రజలందరూ కూడా తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి ప్రయత్నాలు చేయటం అనేది దారుణమైన పరిస్థితి. కరెక్ట్గా ఈ టైంలో వైర్లు హైట్ తక్కువ ఉన్న చోట కరెంటు తీసేస్తారు అనే ఆలోచనతోటి కరెంటు లేకుండా ఉన్న సమయంలో ఒక స్కూల్ బిల్డింగ్లో నుంచి ఇలాంటి పిరికిబంద చేష్టలు హత్యా ప్రయత్నం చేయడం అనేది నిజంగా ప్రతిపక్షాలది పిరికిబంద చర్యలాగా భావిస్తూ ఉన్నాం. పైపెచ్చు మరలా ఇప్పుడు కొంతమంది కామెంట్స్ కోడికత్తి అని మాట్లాడుతూ ఉన్నారు. కోడికత్తి అదే జస్ట్ కొంచెం దిగితే ఆయన ప్రాణం పోయేది, ఇదే కంటి మీద తగిలితే కన్ను కూడా పోయేది. మరి చంద్రబాబు నాయుడు ఆ రోజున అలిపిరి పరిస్థితి కూడా ఆయన కావాలని చేయించుకొని మరి ఎలక్షన్ కూడా 6 నెలలు ముందుకెళ్ళాడు, అయినా సరే ఓడిపోయాడు. సానుభూతి పొందాలనేది ఎప్పుడు కూడా చంద్రబాబు రాజకీయం తప్పితే ఎప్పుడు సమయానికి అనుకూలంగా పొత్తులు పెట్టుకోవాలి, సమయానుకూలంగా పార్టీలు మారాలి, పార్టీలతో పొత్తులు పెట్టుకోవాలని చూసేది చంద్రబాబు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సింగిల్గానే వెళ్తూ ఉన్నాడు. నువ్వు ఒకరోజు కాంగ్రెస్తో పెట్టుకుంటావు, ఒకరోజు టీఆర్ఎస్తో పెట్టుకుంటావు, ఒకరోజు bjpతో పెట్టుకుంటావు, ఒకరోజు పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటావు. ఎంతమంది పొత్తులు పెట్టుకొని ఎన్నిసార్లు నువ్వు వచ్చినా కూడా గెలిచే అవకాశాలు లేవు. మరి ఇలాంటి చర్యల్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.